ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత. గురువారం కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి నామినేషన్ దాఖలు కార్యక్రమం జనసంద్రోహం మధ్య సాగింది. కుటుంబ సభ్యులు శుభాకాంక్షల నడుమ విజయ తిలకం దిద్ది పంపగా చర్చ్, మసీదులలో ప్రార్థనలు, కావలి గ్రామ దేవతల కలుగోలమ్మకు ప్రత్యేక పూజలు చేసి దైవానుగ్రహాన్ని, పెద్దల ఆశీస్సులను స్వీకరించి అట్టహాసంగా నామినేషన్ పర్వానికి శ్రీకారం చుట్టారు. కావలి పట్టణంతో పాటు ఇతర మండలాల నుంచి కూడా అభిమానులు, శ్రేయోభిలాషులు ఈ ఘట్టంలో పాలు పంచుకునేందుకు తరలిరావడంతో కావలి పులకరించిపోయింది. ప్రతిపక్షాల గుండెల్లో దడపుట్టించేలా ప్రత్యర్థులను హడలెత్తించిన హ్యాట్రిక్ విజయాన్ని ఈ నామినేషన్ నాడే అభిమాన బల ప్రదర్శనతో స్వంతం చేసుకున్నారనే సంకేతాలు సర్వత్రా వ్యాపించాయి. ఒకవైపున రాజ్యసభ సభ్యుడు డాక్టర్ బీదా మస్తాన్రావు, మరోవైపు మాజీ శాసనసభ్యుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నిండు మనసుతో ఆశీర్వదిస్తూ వెన్నంటి నిలువుగా కావలి ట్రంక్ రోడ్డుపై భారీ ప్రదర్శన స్థానికులందరినీ ఆకర్షిస్తూ విజయయాత్రను తలపిస్తూ తిరుగులేదని అందరి నోట అనిపిస్తూ జయ జయధ్వానాలతో నిర్వహించారు. మార్గమధ్యంలో మంగళహారతులు, గజమాలలు, సత్కారాలు, పూల వర్షం నడుమ సాగిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నామినేషన్ పర్వం కావలి చరిత్రలో నెవ్వర్ బిఫోర్ అని పబ్లిక్ టాక్ వినిపిస్తుంది. ప్రదర్శన అనంతరం కావలి ఆర్డీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి షీనా నాయక్కు సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఇంతటి ప్రజాభిమానం లభించడం తన అదృష్టమన్నారు. తన విజయాన్ని ఆకాంక్షిస్తూ పెద్దలు బీదా మస్తాన్రావు, విష్ణువర్ధన్ రెడ్డి తోడుగా నిలవడం ఆనందకరమని, భారీ మెజార్టీ సాధించి జగనన్నకు కానుకగా ఇవ్వడం ద్వారా కావలికి ప్రత్యేక గుర్తింపు సాధించి సమగ్ర అభివృద్ధికి బంగారు బాటలు వేసుకుందామన్నారు.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. కావలిలో ప్రతాపన్న ఉప్పెనవయ్యి వచ్చావు, ఉప్పెనలా వచ్చావు. అర రాజకీయ రణ రంగంలో నా సింహంలా గర్జించావు, జగనన్నతో అడుగులు వేశావు. వైసీపీ సంక్షేమ పథకాలు ఇంటింటికి అందించావు, ప్రజాసేవకై వచ్చావు. సమస్య ఎక్కడ ఉన్నా గాని వెంటనే పరిష్కరిస్తావు, మా బాధలు తీరుస్తావు. నవతరానికి ప్రతినిధి నీవే, యువతరానికి ఆశజ్యోతివే, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే.
ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు గవర్నరు మన రాజ్యసభ సభ్యులు మరియు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి ఆశీస్సులు, మరో పెద్దలు గవర్నరు రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారి ఆశీస్సులు, పెద్దలు గవర్నరు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులు మరియు మా నాయకులు, మా కార్యకర్తలు, ప్రజలు, కావలి నియోజకవర్గ ప్రజలు అందరి ఆశీస్సులతోటి కావలి నియోజకవర్గానికి బాగా సేవలు అందించడానికి ఈరోజు నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం ఈ 2024 మే 13న జరుగు ఎన్నికలకి ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చేస్తూ వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నమస్కరిస్తున్నాను. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోటి కావలి నియోజకవర్గంలో మంచి మెజార్టీ తోటి నన్ను కానీ అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిని కూడా గెలిపించాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా పాటుపడతాము. గతంలో ఏవైతే ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తున్నామో అవే కాకుండా జరగబోయే ముందు రోజుల్లో కూడా ఏవైతే ప్రాజెక్ట్స్ అన్కంప్లీట్ గా ఉన్నాయో వాటన్నిటి కూడా కంప్లీట్ చేసి మీకు అందించేదానికి మరో అవకాశం ఇవ్వాలని మేమందరం కూడా అటు విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు బీదా మస్తానరావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, నేను అందరం కలిసికట్టుగా పనిచేసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా కావలిని కనకపట్నం చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం మన కావలి నియోజకవర్గం, కావలి పట్టణం ఏ విధంగా అవబోతుందో ఫ్యూచర్ లో. గతంలో కూడా నేను చెప్తున్నాను, ఈ రోజు ఒక పక్క రామాయపట్నం లాంటి పోర్టు కావటం, ఒక పక్క ఫిషింగ్ హార్బర్ కావటం, అదేవిధంగా అనేక ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్ని కూడా రాబోతున్నాయి. తప్పకుండా కావలి నియోజకవర్గం చరిత్రలో నిలిచిపోయేలాగా ఒక మంచి పట్టణమే కాకుండా మహానగరంగా కూడా అయ్యే అవకాశాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి కల్పించడం వల్ల, ఈ రోజు అటువంటి ఫిషింగ్ హార్బర్, రామాయపట్నం పోర్టు లాంటివి రావడం వల్ల ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు తప్పకుండా రాబోయే ముందు రోజుల్లో మారుస్తాము. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో ఒక పెద్ద పట్టణంగా తీర్చిదిద్దేదానికి కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా మంచి మనసుతోటి ఈ రోజు జగనన్న మీకు ప్రతి ఒక్క పథకాన్ని కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇచ్చినాడు. అది ఈ రోజు మీ బిడ్డల కోసం ఏ విధంగా చదువు తెప్పించాడు, ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించి తప్పకుండా మీరు ఎంత కూడా మంచి నిర్ణయం తీసుకొని ఈ రోజు పేదల పక్షాన పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని, అదేవిధంగా కావలి నియోజకవర్గాల్లో ఈ రోజు సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధంలో సంస్కారానికి మీరు సపోర్ట్ చేయాలని మనసారా కోరుకుంటూ thank you, thank you.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.